మీరు కూర్చోండి.
పర్లేదు, నేను కూర్చో.
మీరు మీరు బాబు పక్కన కూర్చోండి.
ఇక్కడ ఉన్నారేంటి?
ఓ నెల అయింది సార్ ఇక్కడికి వచ్చి.
వన్ మంత్ అయితే ఇక్కడ ఉన్నారా? మీ ఆరోగ్యం ఎట్టుందమ్మా? ఏమన్నా పోలీసు వాళ్ళు హెచ్చరించారు కదా.
ఇవ్వట్లేదు, పోలీసు వాళ్ళు స్టేషన్ కేసు పికప్ చేశారు కానీ బయటికి రాని
ఉమ్.
పోలీసు ఆయన రూమ్ అలాగే ఉంది. ఏమీ లేదు, ఎంక్వైరీ చేస్తాం ఎంక్వైరీ చేస్తాం అని అంటున్నారు.
ఉమ్.
స్టార్ట్ అవుతుంది.
మీ అసెస్మెంట్ ఏంటి?
వాళ్ళు చెప్పారు, గవర్నమెంట్ నోటీస్ ముందే ఉంది సార్.
ఉమ్.
అంటే మనకి ముందు పికప్ చేసుకుంటున్నారు అందరూ.
ఉమ్.
కలర్ అయింది బయటకు ఓపెన్ అవటం వల్ల మేడం చుట్టుకుంటుందా ఏంటి కాపాడుకుంటుంది.
ఉమ్.
ప్రస్తుతానికి టెంపరీ మూసేస్తారు, తర్వాత చూడాలి.
ఎట్లా చేస్తారంటారా?
చెప్పలేం కదా మన చేతిలో ఉంటుంది.
ఉమ్.
ఇటువైపు నిఘా ఎక్కువ ఉంటుంది కాబట్టి
ఇప్పుడు మన సెక్యూరిటీ తీసుకోవద్దు అంటున్నారు. కేసు తీసుకున్నారు. కేసు అయ్యే వరకు లేకుంటే
లేదు, కేసు కట్టలేదు, ఏదో కేసు కట్టాలి.
కేసు కట్టారు.
చేస్తారు.
కేసు అయిన తర్వాత తీసుకుంటారా ఏంటి?
కేసు అంటే అది ఎంక్వైరీ చేసి ముందు నిందితులను బయట పెట్టమన్నారు కదా కమిటీ. నిందితులు బయట పెట్టాలి కదా. ఎంక్వైరీ తోటి కాలయాపన చేస్తుంటే కనీసం ఇప్పుడు దాకా ఎవరిని అరెస్ట్ చేశారో అది కూడా అఫీషియల్గా ఇవ్వట్లేదు. కేసులలో కూడా మేము చేయలేదు, అరెస్ట్ చేయలేదు అని చెప్పని
వాళ్ళు మాట్లాడారు.
కాబట్టి మాకు ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ లేదు సార్. కంప్లైంట్ ఏమి ఇవ్వలేదు కాబట్టి కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటాం అన్నట్టుగా.
మనతో ఎవరు మాట్లాడలేదు ఇప్పుడు దాకా డిపార్ట్మెంట్.
సార్ నాతో ఎవరు మాట్లాడు మాతో మాట్లాడానని చెప్పని వాళ్ళు అంటున్నారు కానీ ఎవరో ఒక ఏసీపీ మామూలుగా మాట్లాడి మాట్లాడతామండి, వస్తాను మాట్లాడతాం అన్నాడు.
ఇక్కడ బెటరా మీకు? అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. ఏదైతే వంగవీటి రాధాకృష్ణ గారి ఆఫీస్కి గుర్తు తెలియని వ్యక్తులు రావడం, అది తెలుసుకొని వారే బయట చెప్పడం ఈ మాదిరిగా జరిగిందని, ఇది చెప్పు కూడా దగ్గర దగ్గర
One one week six days
ఐదో రోజు ఆరో రోజు ఈరోజు ఆరేడు రోజులు అయింది. ఇది తెలిసిన తర్వాత నేను కూడా ఫోన్లో మాట్లాడాను.
మాట్లాడతాం.
నేను కూడా ఒక లెటరు డీజీపీకి రాశాం. ఏడు రోజులైనా మామూలుగా సిటీ మొత్తం ఈరోజు టెక్నాలజీ ఏజ్లో ఉన్నాం. నేనున్నప్పుడే సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా పెట్టాం. ఎక్కడన్నా కానీ ఇలాంటి కల్ప్రిట్స్ వచ్చినా, గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినా మొత్తం రికార్డ్ అయిపోతుంది. రికార్డు కావడమే కాకుండా రియల్ టైంలో ఎవరి మూమెంట్స్ కూడా వాచ్ చేసి అలాంటి వ్యక్తుల్ని నేరం కమిట్ కాకమునిపే పట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది జరిగిన తర్వాత ఒక వారం అయింది. ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైందో చెప్పవలసిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ఇంతవరకు ఇంకా చెప్పడం లేదు. నేను కూడా ఒక లెటర్ రాశాను. రాష్ట్రం అంతా కూడా దీనిపైన ఆందోళనతో ఎదురు చూస్తున్నారు. ఏం జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇవన్నీ కూడా వెయిట్ చేసే పరిస్థితి ఉంది. ఒక బాధ్యత కలిగిన పోలీస్ ఆఫీసర్లు త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఆ ఇన్వెస్టిగేషన్ ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ కూడా దానికంటే ముందుగా మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, కొన్ని స్పెక్యులేషన్స్ కూడా వచ్చాయి. స్పెక్యులేషన్స్ వచ్చిన తర్వాత, వార్తలు వచ్చిన తర్వాత దాన్ని ధృవీకరించవలసిన బాధ్యత పోలీసుల పైన ఉంది. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మీ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ ఉంది, దాన్ని ఇన్వెస్టిగేషన్ ఏం చేశారు, రహస్యంగా ఇన్వెస్టిగేషన్ చేయడం కాదు, ఇన్వెస్టిగేషన్ ప్రజలకు కూడా నమ్మకం జరిగే విధంగా కలిగే విధంగా మీరు చేయాల్సిన బాధ్యత ఉంది. అది ఇంతవరకు పోలీసులు ముందుకు రానట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నేను అడిగాను, మిమ్మల్ని ఏమన్నా కాన్ఫిడెన్స్ తీసుకోలేదు. ఎందుకంటే ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ వాళ్ళు ఆ విషయం చెప్పినప్పుడు ఆ విషయాన్ని పోలీసులు ఎంత తీవ్రంగా తీసుకోవాలని తీవ్రంగా తీసుకోవాలి, ప్రభుత్వం కూడా తీవ్రంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు ప్రజలు నమ్మే విధంగా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి దోషులు ఎవరైనా సరే వాళ్ళని శిక్షించే విధంగా మీరు ముందుకు పోతే మీ మీద విశ్వసనీయత పెరుగుతుంది. దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా వన్ వీక్ టైం అంటే చాలా ఎక్కువ టైం. ఇమ్మీడియట్గా ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి మీ దగ్గరుండే ఆధారాలు కూడా బయట పెట్టండి. కొన్ని ఆధారాలు ఇప్పటికే కొన్ని టీవీల్లో కూడా వేశారు. వేసిన తర్వాత మీరెందుకు టైం వేస్ట్ చేస్తున్నారని అడుగుతున్నాను నేను. మీకు అలాంటి వాళ్ళని ఏం చేశారని అడుగుతున్నా. అలాంటి వాళ్ళందరినీ మీరు ఏమాత్రం కూడా ఇంటాగేట్ చేయకుండా, వాళ్ళని కస్టడీలోకి తీసుకోకుండా మీరు కావాలని చెప్పి ఉదయం సాయంత్రం కాలయాపన చేసి కావాలని చేసే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని నేను తీవ్రంగా ఆక్షేపిస్తున్నా. ఇమ్మీడియట్గా పోలీసు వ్యవస్థ స్పందించాల్సిన బాధ్యత ఉంది. స్పందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా.
సార్ సార్ ఫిర్యాదు చేయలేదు ఇంతవరకు పోలీసులు.
ఎవరికి చే మీకు బాధ్యత లేదా? అడిగారా వచ్చి? ఆయన పేపర్ ముఖంగా చెప్పాడు, నేను లెటర్ రాశాను, ఇంకేం ఫిర్యాదు కావాలి మీకు? నేనే లెటర్ రాశాను, ఒక అపోజిషన్ లీడర్గా నేనే ఒక లెటర్ రాసిన తర్వాత ఆ లెటర్ బేస్ పైన మీరు ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఇప్పటికి ఎందుకు చేయలేదు చెప్పండి మీరు. ఇవన్నీ కాల కాలక్షేపం చేయడం, టైం వేస్ట్ చేయడం, లేదంటే ఏదో కావాలని మళ్ళా బ్లేమ్ గేమ్ తీసుకురావడం ఇలాంటి మంచిది కాదు.
సార్, ఎవిడెన్స్ కూడా ఇచ్చారు, కారు తిరిగినట్టు ఎవిడెన్స్ కూడా వచ్చినాయి, కానీ పోలీసులు చర్యలు.
అంటే
అదే నేను అడిగేది, కారు తిరిగినట్టు ఎవిడెన్స్ వచ్చింది, దానికి కావాల్సిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది. ఇన్ని ఉన్న తర్వాత ఆ కారు ఎవరిదో మీరు పట్టుకోలేమనే పరిస్థితి ఉంటే మీరు దోషుల్ని ఏ విధంగా రక్షించాలో రక్షించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళని పట్టుకొని శిక్షించే విధంగా మీరు ముందుకు పోవడం లేదు. ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు.
అంటే చిన్న చిన్న కేసుల మీద సుమోటోగా కట్టి చేస్తున్న పోలీసులు ఒక రెక్కి నిర్వహించారని ఒక చెప్పినప్పటికి ఎందుకని చేయట్లేదు అంటారు?
నేను అందుకే అడుగుతున్నా, మీరు జీరో ఇది పెట్టారు, ఎఫ్ఐఆర్ పెట్టారు, వేరే వేరే కేసులని జీరో ఎఫ్ఐఆర్ మీద మీరు రిజిస్టర్ చేశారు. ఎందుకు ఈ కేసుని మీరు సీరియస్ తీసుకోలేదు? రెక్కే చేసిన మాట వాస్తవమా కాదా? అక్కడ కారు తిరిగిన దానికి ఎవిడెన్స్ ఉందా లేదా? ఇవన్నీ మీ సీసీటీవీ కెమెరాల్లో ఉన్నాయా లేదా? ఉంటే ఎందుకు కాలయాపన చేశారు? దీనికి సమాధానం చెప్పండి మీరు. ఇది తేలాల్సిన అవసరం ఉంది.
సార్, గన్మెన్ని తిరస్కరించారు, మేము రక్షణ కల్పించబోదని పోలీసులు.
నేను నేను అడిగేది ఏంటంటే, నేను అది కూడా అడిగాను వారు వారు అడిగేది ఏంటంటే, నా ఇంటి మీద నా ఆఫీస్కి రెక్కీ చేసిన తర్వాత ఎవరు రెక్కీ చేశారో తెలిసి కూడా వాళ్ళు పట్టుకోకపోతే నాకు గన్మ్యాన్లు ఇవ్వడం ఏంటి?
అంటే మీకు సెక్యూరిటీ ఇస్తున్నానని నెపం పెట్టి అసలు దోషుల్ని మీరు తప్పిస్తారా? You answer this. First of all case establish చేసి జరిగింది, మేము కూడా వాళ్ళు కఠినంగా శిక్షిస్తున్నాం, మీకు మీకు సెక్యూరిటీ పంపిస్తామంటే అప్పుడు వాళ్ళు కాదంటే దాన్ని ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదిగా జరిగింది, మీరు చేయకుండా మీకేదో ఒక సెక్యూరిటీ పెడతాం, మేమేదో చేస్తున్నాం, ఆయన ఆ మాట చెప్పాడు, మీరు చేయడం ఏంటి, నాకు ప్రజలే కాపాడుకుంటాను అని చెప్పే పరిస్థితికి వచ్చారు. పోలీసుల మీద విశ్వాసం పెరగాలంటే సెక్యూరిటీ ఇస్తే విశ్వాసం పెరుగుతుందండి. ఎవడైనా సరే ఇలాంటి తప్పుడు పనులు చేసే వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు కఠినంగా శిక్షిస్తే ఆటోమేటిక్గా పోలీసు వ్యవస్థ యొక్క విశ్వసనీయత పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. ఆ నమ్మకం పెరిగే పరిస్థితులు ఇప్పుడు కనపడడం లేదు. Thank you sir. ఇక్కడ బెటరా మీకు? అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. ఏదైతే వంగవీటి రాధాకృష్ణ గారి ఆఫీస్కి గుర్తు తెలియని వ్యక్తులు రావడం, అది తెలుసుకొని వారే బయట చెప్పడం ఈ మార్గం జరిగిందని, ఇది చెప్పు కూడా దగ్గర దగ్గర ఐదో రోజు ఆరో రోజు ఈరోజు
One week, six days
ఆరేడు రోజులు అయ్యింది. ఇది తెలిసిన తర్వాత నేను కూడా ఫోన్లో మాట్లాడాను. నేను కూడా ఒక లెటరు డీజీపీకి రాశాం. ఏడు రోజులైనా మామూలుగా సిటీ మొత్తం ఈరోజు టెక్నాలజీ ఏజ్లో ఉన్నాం. నేనున్నప్పుడే సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా పెట్టాం. ఎక్కడన్నా కానీ ఇలాంటి కల్ప్రిట్స్ వచ్చినా, గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినా మొత్తం రికార్డ్ అయిపోతుంది. రికార్డు కావడమే కాకుండా రియల్ టైంలో ఎవరి మూమెంట్స్ కూడా వాచ్ చేసి అలాంటి వ్యక్తుల్ని నేరం కమిట్ కాకమునిపే పట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది జరిగిన తర్వాత ఒక వారం అయింది. ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైందో చెప్పవలసిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ఇంతవరకు ఇంకా చెప్పడం లేదు. నేను కూడా ఒక లెటర్ రాశాను. రాష్ట్రం అంతా కూడా దీనిపైన ఆందోళనతో ఎదురు చూస్తున్నారు. ఏం జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇవన్నీ కూడా వెయిట్ చేసే పరిస్థితి ఉంది. ఒక బాధ్యత కలిగిన పోలీస్ ఆఫీసర్లు త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఆ ఇన్వెస్టిగేషన్ ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ కూడా దానికంటే ముందుగా మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, కొన్ని స్పెక్యులేషన్స్ కూడా వచ్చాయి. స్పెక్యులేషన్స్ వచ్చిన తర్వాత, వార్తలు వచ్చిన తర్వాత దాన్ని ధృవీకరించవలసిన బాధ్యత పోలీసుల పైన ఉంది. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మీ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ ఉంది, దాన్ని ఇన్వెస్టిగేషన్ ఏం చేశారు, రహస్యంగా ఇన్వెస్టిగేషన్ చేయడం కాదు. ఈ ఇన్వెస్టిగేషన్ ప్రజలకు కూడా విధంగా దొరకని తీసుకోవాలి. తర్వాత ప్రజలు నమ్మే విధంగా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి దోషులు ఎవరైనా సరే వాళ్ళని శిక్షించే విధంగా మీరు ముందుకు పోతే మీ మీద విశ్వసనీయత పెరుగుతుంది. దానికోసం వెయిట్ చేస్తాం. చాలా వన్ వీక్ ఎక్కువ టైం పూర్తి చేసి బయట పెట్టండి. కొన్ని ఆధారాలు ఇప్పటికే కొన్ని తర్వాత మీరెందుకు టైం వేస్ట్ అని చెప్పి ఉదయం సాయంత్రం కాలయాపన చేసి కావాలని చేసే పరిస్థితి దీన్ని తీవ్రంగా ఆక్షేపిస్తున్నా. ఇమ్మీడియట్గా పోలీసు వ్యవస్థ స్పందించాల్సిన బాధ్యత ఉంది, స్పందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా.
సార్ సార్ ఫిర్యాదు చేయలేదు ఇంతవరకు పోలీసులు, అయినా కూడా మేము
ఎవరికి ఎవరికి చేయాలి ఫిర్యాదు? మీకు బాధ్యత లేదా? అడిగారా వచ్చి? ఆయన పేపర్ ముఖంగా చెప్పాడు, నేను లెటర్ రాశాను, ఇంకేం ఫిర్యాదు కావాలి మీకు? నేనే లెటర్ రాశాను, ఒక అపోజిషన్ లీడర్గా నేనే ఒక లెటర్ రాసిన తర్వాత ఆ లెటర్ బేస్ పైన మీరు ఇన్వెస్టిగేషన్ మళ్ళా బ్లేమ్ గేమ్ తీసుకురావడం ఇలాంటి మంచిది కాదు.
సార్, ఎవిడెన్స్ కూడా ఇచ్చారు, కారు తిరిగినట్టు ఎవిడెన్స్ కూడా వచ్చినాయి, కానీ పోలీసులు చర్యలు.
అంటే గన్మెన్లని వెనక్కి పంపారు అంటున్నారు.
అదే నేను అడిగేది, కారు తిరిగినట్టు ఎవిడెన్స్ వచ్చింది, దానికి కావాల్సిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది. ఇన్ని ఉన్న తర్వాత ఆ కారు ఎవరిదో మీరు పట్టుకోలేమనే పరిస్థితి ఉంటే మీరు దోషుల్ని ఏ విధంగా రక్షించాలో రక్షించడం కోసం ప్రయత్నం చేస్తా.
రెక్కి నిర్వహించారని ఒక- ఆ, చెప్పినప్పటికి ఎందుకని చేయట్లేదు అంటారు?
నేను అందుకే అడుగుతున్నా, మీరు జీరో ఇది పెట్టారు, ఎఫ్ఐఆర్ పెట్టారు, తీసుకోలేదు. రెక్కే చేసిన మాట వాస్తవమా కాదా? అక్కడ కారు తిరిగిన దానికి ఎవిడెన్స్ ఉందా లేదా? ఇవన్నీ మీ సీసీటీవీ కెమెరాల్లో ఉంటే ఎందుకు కాదు? దీని సమాధానం ఇది తేలాల్సిన అవసరం ఉంది.
సార్, గన్మెన్ని తిరస్కరించారు, మేము రక్షణ కల్పించబోదని పోలీసులు.
నేను నేను అడిగేది ఏంటంటే, నేను అది కూడా అడిగాను వారు వారు అడిగేది ఏంటంటే, నా ఇంటి మీద నా ఆఫీస్కి రెక్కీ చేసిన తర్వాత సార్ ఇవ్వడం ఏంటి అంటే మీకు సెక్యూరిటీ పెట్టి This all జరిగింది, మేము కూడా ఇస్తున్నాం, సెక్యూరిటీ పంపిస్తామంటే అదంటే మీరు చేస్తున్నాం ఆయన ఆ మాట చెప్పాడు. మీరు చేయడం ఏంటి, నాకు ప్రజలకు పోలీసు పెరగ సరే ఇలాంటి తప్పు వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు కఠినంగా శిక్షిస్తే ఆటోమేటిక్గా పోలీసు వ్యవస్థ యొక్క విశ్వసనీయత పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. ఆ పరిస్థితులు ఇప్పుడు కనపడడం లేదు. Thank you.